అందరికీ నమస్తే. హితాహారం, మితాహారం, శరీరం సహకరిస్తే నిరాహారం. నా పేరు Prabhakar Rao, మాది బోధన్ పట్టణం. ఈరోజు ఒక మంచి సందేశాత్మకమైనటువంటి ఇతివృత్తం. ఒక వ్యక్తి పాండురంగ భోజన ప్రియుడు. సమయానికి కావాలి, అతిగా కావాలి. జీర్ణశక్తి చాలా ఉంది, అత్యంత అధికంగా తింటూ ఉంటాడు. సమయానికి తిండి కావాలి. ఎలా మరి ఏదైనా మంచి తిండి దొరికే స్థలం కావాలని వెతుకుతూ వెతుకుతూ ఒక ఆశ్రమానికి వెళ్ళాడు. గురువు గారు ఉన్నారు. గురువు గారికి ప్రణామం చేసి, అయ్యా మీ ఆశ్రమంలో నేను నేర్చుకుంటాను, అభ్యాసం చేసుకుంటాను, మీ శిష్యునిగా స్వీకరించండి అంటే ఓకే అన్నారు గురువుగారు. కానీ ఒక విన్నపం నాది, నాకు సమయానికి భోజనం కావాలి, కొంచెం అతిగా భోజనం చేసేవాడిని అని మొట్టమొదటి క్లియర్గా చెప్పేశాడు. సరే గురువుగారు, అన్నదానం తినని ఏముంది, నేర్చుకోవడానికి వచ్చాడు కదా, ఎంత తింటే ఏముంది, మనము పంచితే పెంచబడుతుంది, ఉంచితే చెడిపోతుంది అని దానప్రియుడు కాబట్టి అన్నదాన ప్రియుడు, వనరులు సమకూరుస్తున్నాయి, వనరులు వస్తున్నాయి, తినని అని యాక్సెప్ట్ చేస్తాడు. సరే జాయిన్ అవుతాడు. ఉండి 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 ఒకరోజు పొద్దున లేవగానే వంట పాత్రల ఏం సరంజామా లేదు, చప్పుడు లేదు, ఏమి లేదు. ఆనాడు భోజనం వండతలేరు. పక్క అధ్యాయిని అడిగాడు, పక్క విద్యార్థిని అడిగాడు, అయ్యా మరి వంట చేస్తలేరు ఏం సంగతి అని. ఈరోజు ఏకాదశి, ఈరోజు వంట చెయ్యరు. ఒక్కసారి షాక్ అయిపోయాడు. వంట చెయ్యరా, మరి ఎలా నేను అని గురువు దగ్గరికి వెళ్ళాడు. అయ్యా గురువు గారు, మరి నాకు సమయానికి భోజనం లేకుంటే నడవదు, మరి తుష్టిగా పుష్టిగా మంచిగా భోజనం చేసేవాడిని, దయచేసి నా విన్నపం మన్నించండి, నాకు భోజనం సమకూర్చండి. గురువు గారు అన్నారు, ఇక్కడ మాత్రం భోజనం తయారు చేయబడదు, అతిగా నీకు అంత ఇష్టం ఉంటే సామాగ్రి తీసుకొని ఇక్కడ నది ప్రవాహం ఉన్నది, అక్కడ నది ప్రవాహం ఉంది, ఆ నది పక్కన వండుకొని భోజనం చేసిరా. సరే అట్లాగైతే అలాగే వంట చేసుకుందాము, పర్మిషన్ అయితే పర్మిషన్ అయితే ఇచ్చాడు కదా అని స్టోర్ కీపర్కు తెచ్చా చెప్పాడు గురువు గారు. కిలో రైసు, కిలో గోధుమ పిండి, అదే ఇది అన్ని కూరగాయలు అవి మొత్తం సామాగ్రి అంతా ఇప్పించాడు. సరే నది ప్రవాహం ఒడ్డుకు వెళ్ళాడు, వంట. కానీ గురువు పోగా పోగా ఒక విషయం చెప్పాడు. ఏంటిది? నువ్వు ఏది వండినా కూడా రాముల వారికి నైవేద్యం పెట్టి నువ్వు తిను నాయన.
శ్రీరాముల వారికి నైవేద్యం ఉంచి తిను. సరే గురువుగారు, నైవేద్యమే కదా, మనం నాకు కూడా పుణ్యం పురుషార్థం బాధ స్వామికి చూపించి తింటానని వెళ్ళాడు. మొత్తం అంతా వంట చేశాడు. రాముల వారి ఫోటో అక్కడ పెట్టాడు, నైవేద్యమని ఆరగించమని అక్కడ చూస్తున్నాడు. మంచి భజన ప్రియుడు, గానము స్తో కీర్తనలు చేస్తాడు. రాజా రామ రవా రాజా రామ రవా నీకు నైవేద్యం పెట్టాను తిని పోరాదా అని ఇట్లనే కీర్తన చేస్తూ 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 ఉన్నాడు. రాముల వారు రానే వచ్చారు. వచ్చారు రాముల వారు వచ్చారు, చూశారు, నైవేద్యం పెట్టి అంతా మొత్తం తిని వెళ్ళిపోయారు. రాముల వారు వచ్చారు, నైవేద్యం తిన్నారు, ఆనందం. తన కడుపు మాడుతుంది, తనకేమీ లేదు, బాధ. సరే ఎలాగో స్వామివారికి నైవేద్యం పెట్టానన్న తృప్తిని మిగుల్చుకొని వెళ్ళాడు ఆశ్రమం. ఉంటున్నాడు. ఇక ఇలా కాదు, మళ్ళీ ఏకాదశికి క్వాంటిటీ డబుల్ చేసుకోవాలని గురువుగారి దగ్గరికి మళ్ళీ ఏకాదశి నాడు రానే వచ్చింది. పదకొండు రోజులు పదిహేను రోజులు గడిచింది, ఏకాదశి రానే వచ్చింది. మళ్ళీ వెళ్ళాడు. అయ్యా గురువుగారు, తమరిచ్చింది నాకు కాస్త సరిపోవడం లేదు, కొంత ఎక్కువ ఇవ్వండి. సరే పోనీ ఏదో భోజన ప్రియుడు చాలా తింటాడు అని ఇక స్టోర్ కీపర్ని పిలిచి ఆయన ఎంత అడిగితే అంత ఇవ్వనగానే డబుల్ the quantity తీసుకున్నాడు. డబుల్ the quantity అన్ని మెటీరియల్ తీసుకొని వెళ్ళాడు. మంచిగా శుభ్రంగా ఆనందంగా సంతోషంగా వంట వండాడు, నైవేద్యం పెట్టాడు. మళ్ళీ చూస్తున్నాడు రాముల వారి కోసం. రాజా రామ రవా రాజా రామ రవా నీకు నైవేద్యం పెట్టాను తిని పోరాదా అనగానే చేస్తున్నాడు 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 భజన కీర్తన గానం. రాములు సీత ఇద్దరు వచ్చారు. రామయ్య సీతమ్మతో వచ్చాడు. ఇద్దరూ కలిసి తృప్తిగా మొత్తం తిని వెళ్ళిపోయారు. అయ్యో, ఇద్దరికి చేస్తే ఇద్దరు, ఒక్కరిని పిలిస్తే ఇద్దరు వచ్చారు, అంతా తినిపోయారు. ఇద్దరిని చూసిన సంతోషం, తన కడుపు మాడుతున్న బాధ, బాధ సంతోషంను సమ్మిళితం చేస్తూ వెళ్ళాడు. సరే, దర్శనం అయితే అయిపోయింది, దర్శన భాగ్యం కలిగింది అని ఏదో తృప్తి పడ్డాడు. రోజులు గడుస్తున్నాయి. మూడో ఏకాదశి రానే వచ్చింది. మళ్ళీ గురువు గారి దగ్గరికి వెళ్ళాడు. అయ్యా గురువు గారు, ఏమనుకోకండి, సాష్టాంగ ప్రణామం చేస్తున్నాను, సరిపోవట్లేదు, కాస్త ఇంకా పెంచండి క్వాంటిటీ.
సరే, మొదటి దానికంటే త్రీ టైమ్స్ ఇచ్చాడు. అదేవిధంగా శరామామూలే మళ్ళీ వెళ్ళాడు, వంట వండాడు, పాత్రలన్నీ పెట్టాడు. మళ్ళీ భజన. రాజా రామారవా సీతారామారవా మీకు నైవేద్యం పెట్టాను తిని పోరాదా. పాడుతున్నాడు పాడుతున్నాడు పాడుతున్నాడు. రాముల వారు సీతమ్మతో కూడి లక్ష్మణుడితో కూడా వచ్చాడు. అరే, ఇద్దరిని పిలిస్తే ముగ్గురు వచ్చారే. మళ్ళీ ముగ్గురు మొత్తం తిని వెళ్ళిపోయారు. సీతారామ లక్ష్మణుల దర్శనం అయ్యింది, తిన్నారు, ఆనందం. తన కడుపు మాత్రం మాడుతోంది, బాధ. సరే, ఈ మళ్ళీ తమతోని వచ్చాడు, మళ్ళీ ఆశ్రమంకి వచ్చాడు. మళ్ళీ గురువు గారి దగ్గర రోజు రోజు మంచిగా తుష్టిగా పుష్టిగా తింటూ సమయానికి తింటూ గడుపుతున్నాడు. మళ్ళీ ఏకాదశి రానే వచ్చింది. మళ్ళీ గురువు గారి దగ్గరికి వెళ్ళాడు. అయ్యా, ఇక కొంచెం ఏమనుకోకండి, సరిపోతలేదు నాకు, ఇంకా కాస్త ఎక్కువ చేయండి. సరే, ఈసారి గురువు గారు స్టోర్ కీపర్కు తెచ్చి, సరే పోనయ్యా ఇచ్చే ఇయ్యా బతిమిలాడుతున్నాడు కదా. ఈసారి మళ్ళీ ముగ్గురికి, అమ్మవారికి, రాముడికి, సీతకు, లక్ష్మణుడికి మంచిగా చేసి ఆ నాలుగు భాగాలు పెట్టి అక్కడ మన నైవేద్యం పెట్టి మళ్ళీ కీర్తన. రాజా రామ రవా సీత రామ రవా లక్ష్మణుని తోరరా నేను నైవేద్యం పెట్టాను తిని పోరాదా. ఈసారి నలుగురు వచ్చారు, రాముడు, లక్ష్మణుడు, సీత, ఆంజనేయుడు. అరే, ఒకరిని పిలిస్తే ఇద్దరు, ఇద్దరిని పిలిస్తే ముగ్గురు, ముగ్గురు నలుగురు ఎందుకు వచ్చారు అని మొత్తం నలుగురి దర్శన భాగ్యం తీసుకొని సంతోషం కొద్ది సంతోషపడి అందరు వచ్చినారు, సంతోషం. అప్పుడు రాముడు అన్నాడు, ఇన్ని ఏకాదశులు అయ్యాయి, మేము నీకు అలవాటు అయిందా, మేము నీకోసమే తింటున్నాము, మళ్ళీ ఎప్పుడు నువ్వు నైవేద్యం పెట్టినా నీది నీకు మిగిల్చకుండా అంతా తినడానికి నీకు ఏకాదశి అలవాటు కావాలనే ఇలా చేశాము అంటే, అయ్యా అని సాష్టాంగ ప్రణామం చేసి, ఇక ఎప్పుడైనా కూడా ఏకాదశికి నేను నిరాహారమే ఉంటాను, ఉపవాసం చేస్తాను, మీరు నా నైవేద్యం స్వీకరించడానికి మీకు అత్యంత కృతజ్ఞతాభావంతో ఉండి శతకోటి వందనాలు చేస్తున్నానని ఆశీర్వాదం తీసుకొని వెళ్ళి అప్పుడు గురువుగారికి నమస్కారం చేసి, అయ్యా మళ్ళీ ఏకాదశి నుంచి నేను నిరాహారం చేస్తానని ఒప్పుకున్నాడు. ఇదట్టి కథ. భగవంతుడు ఇది ఒక ఇతివృత్తం ఏంటిదంటే how to practice to do fastness on Ekadashi అనేది. కాబట్టి thank you, thank you, thank you. మళ్ళీ ఇంకొక సందేశాత్మకమైనటువంటి ఇతివృత్తంతో కలుసుకుందాం. Thank you.